హలో అండి అందరికీ, welcome to my channel Sana ప్రొద్దుటూరు అమ్మాయి. సో ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే మా పల్లెటూరు స్టైల్లో నాటుకోడి కూర ఎలా చేయాలో చూపిస్తాను. అంటే నాకు తెలిసిన వేలో. సో నేను అంత ఎక్స్పర్ట్ అని అయితే కాదు, బట్ ఈరోజు నేను మా స్టైల్లో ఎలా చేస్తారో, అంటే మా రాయలసీమ సైడ్ ఎలా చేస్తారో చూపిస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ అనేది బాగా కట్ చేసుకొని వేసుకోవాలి. మా సైడ్ అయితే ఆనియన్స్ ఎర్రగడ్డలు అంటాం ఫ్రెండ్స్. సో అందరూ ఉల్లిపాయలు అంటూ ఉంటారు, మా సైడ్ అయితే ఎర్రగడ్డలు అంటాము. సో తర్వాత పచ్చిమిర్చి, టమోటా, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసేసుకోవాలి. అందులోనే ఉప్పు, తగినంత సాల్ట్ వేసేసుకొని బాగా అవి మగ్గనివ్వాలి. ఇవి మగ్గేలోపు మనము అల్లం పేస్ట్ అనేది తయారు చేసుకోవాలి. అల్లం పేస్ట్కి మేమైతే రొటీన్గా అన్ని కూరల్లో వేసేది ఏంటంటే కొబ్బరి, ఒట్టి కొబ్బరి అంటారు కదా, సో అదైతే ఖచ్చితంగా వేస్తాము. ఏ పులుసు కూరలు చేసినా ఖచ్చితంగా వేస్తాము. అలాగే చికెన్లో, మటన్లో అన్నిట్లో వేస్తాము. ఆఖరికి కలర్ రైస్ అని చేస్తారు కదా, సో అందులో కూడా వేస్తాము కొబ్బరి. సో ఇందులో కూడా కొబ్బరి, అలాగే తెల్లగడ్డలు, ఒక ఎర్రగడ్డ, అలాగే అల్లం, ఇవన్నీ మిక్సీకి పట్టుకోవాలి. మనం అందులోనే కాస్త కొత్తిమీర అనేది వేసుకొని మిక్సీకి పట్టామంటే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఎప్పుడైనా ఈ మసాలా అనేది పట్టి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను నిజంగా ట్రై చేసే చెప్తున్నాను. మా సైడ్ ఎవరైనా కూడా ఇలాగే చేస్తారు. కొంతమంది పెరుగు అనేది యాడ్ చేస్తూ ఉంటారు, బట్ మేమైతే వేయం ఫ్రెండ్స్, చాలా వరకు చాలా తక్కువ. సో పల్లెటూరి స్టైల్లో ఉండే దాంట్లో ఇవైతే వేయరు. సో ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేస్తున్నాను. సో ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన అనేది రాకుండా. అల్లం పేస్ట్ మీద బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కారం పొడి, అంటే మన కూరకి తగినంత కారం పొడి, అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. గరం మసాలా కావాలనుకుంటే వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు ఫ్రెండ్స్. చికెన్ మసాలా మాత్రం కూర అంతా అయిన తర్వాత ఒక 5 మినిట్స్లో దించుతాము, ఇంకా స్టవ్ ఆపేస్తామన్న టైంలో నేనైతే చికెన్ మసాలా వేస్తాను. అది కూడా నాకు మా ఆయన చికెన్ మసాలా వేస్తే కూర తింటాడు, లేకపోతే సరిగా తినడు. సో అందుకని నేను వేస్తాను. లేకుండా మామూలుగా పల్లెటూరి స్టైల్లో అయితే చికెన్ మసాలా కూడా అవసరం లేదు, మనం వేసిన మసాలాతోనే కూర చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో మా ఆయనకి కాస్త ఈ చికెన్ మసాలాకి కాస్త అలవాటు పడ్డాడు, అందుకని చెప్పి చికెన్ మసాలా వేస్తే తను తింటాడు బాగా. సో ఇక్కడైతే మొత్తం అంతా మసాలా అంతా బాగా ఫ్రై అయింది. నేను ఇప్పుడు చికెన్ అనేది ఇందులో బాగా కడిగి వేశాను. కొందరు చికెన్ కడగకుండా అట్లే వేయాలంటారు, కానీ అట్లా మాత్రం చేయొద్దు ఫ్రెండ్స్. చికెన్ కడిగి తగినంత వాటర్ అనేది వేసేసి తర్వాత నేను కుక్కర్కి విజిల్ అయితే పెట్టాను. ఇది నాటుకోడి కూర కదా, సో మనం ఖచ్చితంగా కుక్కర్లోనే కనీసం అంటే 4 విజిల్లు రావాలి. అలా వస్తేనే కూర అనేది బాగా ఉడుకుతుంది. ఇక్కడ కూర అయితే చాలా బాగుంది. బ్రైట్నెస్ అనేది లేదు వీడియోకి, సో అందుకు మీకు మంచిగా కనిపించట్లేదు. వీడియో నచ్చితే ప్లీజ్ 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 లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?